ఒక పాప మ్యారేజ్ ఉందమ్మా, పని మీద నా మీద ఒక బాధ్యత పెట్టి ముఖ్యమంత్రి గారు, ఇద్దరు మంత్రులు, శాసనసభ్యులు అందరూ NUDA Chairman ఇచ్చారు. ఇప్పటికే దాదాపు ఇచ్చి నాకు నెల రోజులైంది. బాలకృష్ణ గారి సమక్షంలో ఆయన ముహూర్తం అంటే నాకు ఇష్టం. ఆయన ముహూర్తంలోనే ఆరు సంవత్సరాలు టౌన్ ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారం చేశా. రాష్ట్రంలో నెల్లూరు నెంబర్ వన్ తెచ్చా. అదే రకంగా ఆయన ముహూర్తం ఏడు యాభైకి పెట్టాడు, ప్రమాణ స్వీకారం చేశా. రేపు నుంచి విధులు ఎలా నిర్వహించాలో మంత్రి నారాయణ గారితో, సోమిరెడ్డి గారితో, బీద రవిచంద్ర గారితో మాట్లాడి ఎక్కడైనా మాకు చిన్న రూములు రెండన్నా ఇవ్వండి, దయచేసి చూపించండి. లేకుంటే చెట్టు కింద కూర్చోనైనా నేను పరిపాలన కొనసాగించబోతున్నా. నా నెల్లూరు అందమైన నెల్లూరుగా మేయర్ సహకారంతో చేయాలి. తప్పకుండా రెండు మూడు రోజులు మంచి రోజు చూసి పరిపాలన కొనసాగిస్తానని, NUDA పరిధిలో ఎంత అభివృద్ధి చేయాలో ఈ రాష్ట్రంలోనే నెంబర్ వన్గా పార్టీని ఎలా తెచ్చానో అభివృద్ధిని కూడా తేబోతున్నాను. మీ అందరి సహాయ సహకారాలతో కూడా తెలియజేస్తున్నా, ఈ నాయకుల సహకారాలతో.